Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో ఢిల్లీ capitals squad మాత్రమైతే ప్రత్యర్థి జట్లకే భయం పుట్టించే రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఆ మెగా ఆక్షన్ తర్వాత ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి అంటే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 mega auction వచ్చేసరికి సౌదీ అరేబియాలోని జెడా వేదిక 2 రోజుల పాటు అయితే సక్సెస్ఫుల్గా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజుల వేలంలో వచ్చేసరికి delhi capitals మాత్రం అయితే చాలామంది స్టార్ ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా కేఎల్ రాహుల్, అదేవిధంగా మిచెల్ స్టార్క్ వంటి హేమాహేమి ప్లేయర్ని అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే మెగా ఆక్షన్లో అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్ కొనుగోలు చేయడం జరిగింది, అదేవిధంగా రిటర్నింగ్ లిస్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఓవరాల్ స్క్వాడ్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ రిటర్నింగ్ లిస్ట్లో చూసుకుంటే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, ట్రిస్టన్ స్టబ్స్, అభిషేక్ పోరెల్ వంటి ప్లేయర్స్ మాత్రమైతే రిటర్న్ చేసుకోవడం జరిగింది మెగా ఆక్షన్ ముందు. అయితే మెగా ఆక్షన్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్ 11 కోట్ల 75 లక్షలు, కేఎల్ రాహుల్ 14 కోట్లు, హరీ బ్రూక్స్ 6 కోట్ల 25 లక్షలు, జాక్ ఫ్రేజర్ మెక్గర్క్ 9 కోట్లు, టి నటరాజన్ 10 కోట్ల 75 లక్షలు, కరుణ్ నాయర్ 50 లక్షలు, సమీర్ రిజ్వీ 95 లక్షలు, అశుతోష్ శర్మ 3 కోట్ల 80 లక్షలు, మోహిత్ శర్మ 2 కోట్ల 20 లక్షలు, ఫ్యాఫ్ డుప్లెసిస్ 2 కోట్లు, ముఖేష్ కుమార్ 8 కోట్లు, దర్శన్ నల్కండే 30 లక్షలు, విప్రజ్ నిగమ్ 50 లక్షలు, చమీరా 75 లక్షలు, డోయన్ పెరీరా 75 లక్షలు, అజయ్ మండేలా 30 లక్షలు, మన్మత్ కుమార్ 30 లక్షలు, త్రిపుర నాయర్ విజయ్ 30 లక్షలు, మాధవ్ తివారీ 40 లక్షలతోనైతే ఈ ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. రిటర్నింగ్ లిస్ట్తో పాటు ఐపీఎల్ మెగా ఆక్షన్లో ఓవరాల్గా చూసుకుంటే 23 మంది ప్లేయర్స్ అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ స్క్వాడ్ కాంబినేషన్ ఏ విధంగా ఉంది, ఏ ప్లేయర్ ఏ పొజిషన్లో అయితే ఫుల్ఫిల్ అవుతున్నాడు అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముందుగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే Faf du Plessis, Karun Nair, Sameer Rizvi, Jake Fraser, Harry Brook, Ashutosh Sharma వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. వికెట్ కీపర్ జాబితాలో చూసుకుంటే కేఎల్ రాహుల్, అభిషేక్ పోరెల్, డోవన్ పెరారా వచ్చేసరికి వికెట్ కీపర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే అక్షర్ పటేల్, ట్రిస్టన్ స్టబ్స్, మానవ తివారీ, త్రిపురణార్ విజయ్, మానవ కుమార్, విప్రన్ నిగమ్, అజయ్ మండల్, దర్శన్ నల్కండే వచ్చేసరికి ఆల్రౌండర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే మోహిత్ శర్మ, ముఖేష్ కుమార్, నటరాజన్, మిచెల్ స్టార్క్, చమీరా వచ్చి ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో అయితే తీసుకోవడం జరిగింది. స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. స్క్వాడ్ కాంబినేషన్లో చూసుకుంటే ఢిల్లీ మాత్రం అయితే అన్ని అంటే అన్ని విభాగాల్లో పటిష్టమైన ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే చాలామంది ప్లేయర్స్ ఉండడం జరిగింది. ఆల్రౌండర్ కోటాలో, ఫాస్ట్ బౌలర్ కోటాలో, స్పెషలిస్ట్ స్పిన్నర్లో ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ స్క్వాడ్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఈసారి టైటిల్ ఫేవరెట్గా ఢిల్లీ క్యాపిటల్ కన్ఫామ్ అంటే కన్ఫామ్గా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్ స్క్వాడ్ మాత్రం అయితే ఆ రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 23 మంది ప్లేయర్లో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే కేఎల్ రాహుల్తో పాటు జాక్ ఫ్రేజర్ మాత్రమే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే జాక్ ఫ్రేజర్ ఓపెనింగ్ పొజిషన్లో అద్భుతమైన ఆరంభం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేఎల్ రాహుల్ కూడా అద్భుతమైన ఆరంభం అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు ఏ మేరకు రాణిస్తారో అయితే చూడాలి. మన కేఎల్ రాహుల్ అదేవిధంగా జాక్ ఫ్రేజర్ వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో. ఆ తర్వాత వన్ డౌన్లో చూసుకుంటే అభిషేక్ పోరెల్ మరోసారి అయితే తనదైన స్టైల్లో ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గత సీజన్లో సూపర్గా రాణించడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత స్థానంలో హరీ బ్రూక్స్, ట్రిస్టన్ స్టబ్స్ మాత్రమైతే మరొకసారి అయితే ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అక్షర్ పటేల్తో పాటు అశుతోష్ శర్మ అయితే బరిలో దిగనున్నారు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ అయితే జట్టులో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పేస్ విభాగంలో చూసుకుంటే మిచెల్ స్టార్క్, నటరాజన్, ముఖేష్ కుమార్లతో కూడిన పేస్ బలం అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్ IPL 2025 వచ్చేసరికి ఈ విధంగానే ఉండే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ అయిన ప్లేయర్స్ అయితే ఈసారి అయితే ఢిల్లీ క్యాపిటల్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ప్లేయింగ్ 11 అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 10 జట్లలో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే టాప్ 5లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఆ రేంజ్లో ఉండడం జరిగింది. ఏ పొజిషన్లో కూడా లోపాలు అయితే కనిపించట్లేదని కూడా చెప్పుకోవచ్చు. IPL 2025లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ అయితే హాట్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం IPL 2025లో మరి ఢిల్లీ క్యాపిటల్ మన కేఎల్ రాహుల్ నేతృత్వంలో ఎంత మేరకు సక్సెస్ అవుతుందో అయితే చూడాలి. కేఎల్ రాహుల్ ఈసారి ఢిల్లీ క్యాపిటల్ అయితే భారీ ధర ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. కెప్టెన్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. మరి కేఎల్ రాహుల్ నేతృత్వంలో మరి ఢిల్లీ క్యాపిటల్ని ఎంత ముందు నుండి నడిపిస్తారో అయితే చూడొచ్చు IPL 2025లో వచ్చేసరికి. మరి అదేవిధంగా జట్టులో వచ్చేసరికి ఏమైనా అప్డేట్లు రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.